మనం చాలా మారాం, ఖండాలు దాటి అంటే దేశాలు దాటి పనిచేస్తున్నాం. మన ఆచారాలు, అలవాట్లు, అన్ని పద్ధతులు అన్ని మారాయి. కానీ అమెరికాలో ఉన్న అత్తగారికి తెలుస్తుందేమో, తెలియాలి అన్నట్టుగా కూడా లక్షపత్రి నోము చేసేవాళ్ళు, లేకపోతే మాకు ఇదే కావాలి, మా ఇంటి పద్ధతి ఇది, మేము ఏదో ఇది చేస్తున్న వాళ్ళు అని ఆలోచిస్తే అవన్నీ చాలా విచిత్రంగా ఉంటుంది. ఇవాళ ఒక గృహ ప్రవేశాలని లేకపోతే ఇంకేమైనా అని విపరీతంగా పెడుతున్న ఖర్చు మాత్రమే కాదు, దాని వెనకాల అమెరికా లాంటి ప్లేసుల్లో కూడా లక్షపత్రి నోములు ఇలాంటి నోములు చేస్తున్నప్పుడు నాకు ఒక విచిత్రంగా ఏంటనిపిస్తుంది అంటే వీటి వెనకాల ఉన్నది భయమా భక్తా అని. భక్తి ఎప్పుడు కూడా మనల్ని మన లిమిట్ దాటి ఏది చేయమని అడగదు. అంటే మనం కూడా చూసాం తులసి దళంతో తూగిన కృష్ణుణ్ణి, లేకపోతే ఇంకా రకరకాల ఉద్దాంతాలు దృష్టాంతాలు కూడా మనకు తెలుసు. కానీ మనం ఎందుకు ఇది చేస్తున్నాం అంటే దీని వెనకాల భయం ఉందేమో అని నాకు అనిపిస్తుంది. ఏదో జరిగిపోతుందేమో అన్న భయం, ఏదో మనం నలుగురిలో కలవలేమోనేమోనన్న సోషల్ భయం. ఈ భయానికి మాత్రం ఏ రకమైన హేతువు ఉండదు. ఎందుకంటే అది భయం గవర్న్ చేసే విషయాల్ని మనం ఏమీ అనలేం. ఎందుకంటే అందుకే అంటారేమో దేనికన్నా భయం భక్తి ఉండాలి అని. ఇప్పుడు భక్తిని భయం డామినేట్ చేస్తున్న రోజులు ఇవి. మీరేమంటారు ఫ్రెండ్స్?